పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని గాయత్రి డిగ్రీ కాలేజ్లో జాబ్ మేళా జరిగింది. ఎమ్మెల్యే విజయ్ చంద్ర ఉద్యోగ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు. నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే అన్నారు. రాష్ట్రానికి అధిక పెట్టుబడులు తీసుకొచ్చి సీఎం చంద్రబాబు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన సృష్టిస్తున్నారని తెలిపారు.
సవినయంగా తమకు విన్నవించుకుంటున్నాం సార్. మీ విలువైనటువంటి సమయాన్ని మా కోసం వెచ్చించి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని ఉత్తేజపరిచినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you very much for your valuable presence.
అలా ఎంతమంది వచ్చారో అందరికి కూడా చేతిలో ఖచ్చితంగా ఆర్డర్స్ ఉండాలి. లాస్ట్ టైం సెలెక్ట్ అయ్యింది కాకుండా ఆర్డర్స్ ఉండాలి. అలాగే మీ ఆర్డర్స్ కూడా ఇచ్చి వెళ్ళండి. సెలెక్ట్ అయ్యారని చెప్పడం కాకుండా they go with home with some at least ఒక డాక్యుమెంట్. జిల్లా యాజ్ యూనిట్గా మాట్లాడతాను. మనకున్నదే అతి చిన్న జిల్లా, నాలుగు నియోజకవర్గాలు, అందరికీ అందరికీ పరిచయాలు ఉంటాయి. కాన్స్టిట్యున్సీ ఎంత ముఖ్యమో జిల్లా కూడా అంతే ముఖ్యం అనే ఆలోచనలో ఇప్పుడు మనం జిల్లా హెడ్ క్వార్టర్స్ కదా పార్వతీపురం, అందుకే మనం అందరికీ ఆతిథ్యం ఇస్తాం. పక్క జిల్లా నుంచి వచ్చినా లేకుంటే పక్క నియోజకవర్గం నుంచి వచ్చినా. ఆ ఉద్దేశంలోనే ఒక యాభై కంపెనీలు పెట్టండి, ఖచ్చితంగా తీసుకురండి అని మేము ఆయన ప్లాన్ చేస్తే ఒక ఇరవై కంపెనీలతో మాట్లాడడం జరిగింది. ఇరవై కంపెనీలు దాదాపుగా వెయ్యి ఉద్యోగాలు, అంటే థౌజండ్ వేకెన్సీస్ ఉంటే ఈరోజు ఎంతమంది వచ్చారండి మన వాళ్ళు? ఎంతమంది వచ్చారు? దీనికి ఎంతమంది రావాలి? రెండు వేల మందో మూడు వేల మందో రావాలి. ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ప్రభుత్వం మనం ఇచ్చే హామీల్లో చదువుకున్న ప్రతి ఒక్కరిని, డిగ్రీ చేసిన ప్రతి ఒక్క యువకుడిని నిరుద్యోగిగా ఉంచకూడదు, ప్రతి ఒక్కరు జాబ్ చేయాలనే ఉద్దేశంలోనే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ నిరంతరం కష్టపడేది ఏంటంటే ప్రతి ఇంటిలో కూడా ఒక ఇన్కమ్ ఉండాలి. ఈరోజు మీ ఇన్కమ్ ఏంటి? జీరో ఇన్కమ్ కదా అందరు తిన్నా. జీరో ఇన్కమ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ లేదంటే ఎయిటీన్ థౌజండ్ మీకు వచ్చిన ఉద్యోగంతో జీరో నుంచి వంత స్టార్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. జీరో నుంచి కదా స్టార్ట్ చేస్తాం. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే మన లైఫ్ ఏది కూడా స్ట్రైట్ లైన్ కాదు. జీవితం అనేది ఒక మంచి మార్గం కాదు. There is a curves, up and downs, road blocks అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది ఉండేటప్పుడే నీ లైఫ్ అవుతుంది. మీరు ఊహించింది ఏంటంటే, ఇందులో హాస్టల్ చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉన్నారా? హాస్టల్లో ఒకలే ఉన్నారా? ఇద్దరు ఉన్నారు. హాస్టల్లో చదువుకుంటే ఆల్మోస్ట్ మీ లైఫ్ స్టైల్లో కొంత చేంజ్ ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్గా దూరంగా ఉంటారు, ప్యాంపరింగ్ తక్కువగా ఉంటుంది. నీ బట్టలు నువ్వు ఉతుక్కోవాలి, నీ భోజనం నువ్వు తినాలి టైంకి, తినకపోతే భోజనం ఉండదు. పేరెంట్స్ ఎవరు తిను తినని చెప్పరు. హాస్టల్లో చదువుకున్న పిల్లలకి ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు కూడా హాస్టల్ చదువుకునే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటాను. ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది.
ఈ రోజు నుంచి ఒకటే చెప్పండి, మీరు అనుకునేటప్పుడు ఇక్కడ మ్యాక్సిమంగా గర్ల్స్ ఎంతమంది ఉన్నారు? వీళ్ళు ఉన్న వాళ్ళందరిలో మీ తల్లులు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు? ఒకటి, రెండు, మీ మదర్లు ఉద్యోగాలు చేస్తున్నారు. సో మిగతా మదర్లు ఎవరు ఉద్యోగం చేయలేదు కదా. సో ఈరోజు మీరే మీ ఇంట్లో మొదటి ఉద్యోగినిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీ డ్రీమ్స్లో ఖచ్చితంగా ఉద్యోగం చేయాలి. నేను ముందే చెప్పాను, life is not a straight line అని. చాలా డౌన్స్ ఉంటాయి, చాలా అప్స్ ఉంటాయి. అన్నిటినీ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే ఈ యొక్క సమాజంలో, ఈ యొక్క ప్రపంచంలో నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. ఇందాకలా మణిబాబు గారు చెప్పారు, డెడికేషన్ ఉండాలి, అలాగే కాన్స్టెన్స్గా మనం ఇస్తూనే, మన ప్రెజర్ ఇస్తూనే ఉండాలి, మన అటెంప్ట్స్ ఇస్తూనే ఉండాలి. అప్పుడే మనం అనుకున్న గోల్ రీ ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతాం. అసలు గోల్ లేని లైఫ్ ఏది ఉందంటే అది జీరో లైఫ్ అండి. ఎంతమంది గోల్స్ ఉన్నాయి మీకు? ఎంతమంది గోల్స్ ఉన్నాయి? సో చాలా తక్కువ మంది ఎత్తారు, మిగతా అందరికీ గోల్ లేదు అయితే లైఫ్లో. ఉందా? ఉంటే గోల్ లేని వాళ్ళందరూ చేతులు ఎత్తండి, గోల్ లేని వాళ్ళు. ఎందుకంటే గోల్ ఉండే వాళ్ళు కొంతమంది ఎత్తారు, మిగతా వాళ్ళందరూ గోల్ లేని వాళ్ళు అయి ఉండాలి. అరే లైఫ్లో ఖచ్చితంగా గోల్ ఉండాలి. ఎందుకంటే మొన్న అంటే ఇప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడకూడదు, కానీ